Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెదకడబూరు మండల కేంద్రంలో సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి స్కూల్ పిల్లలకు విద్యా కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లకు తెలియకుండా విద్యా కిట్లు పంపిణీ చేసిన అధికార పార్టీ నాయకులని ఎంఈఓపై సర్పంచ్ రామాంజనేయులు ప్రశ్నించారు. ఇలా జరగకుండా చూడాలని ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఎంఈఓకు ఆదేశాలు జారీ చేశారు.
ఇంటింటికి నీటి కుళాయిల కొరకు ఈశ్వరుని గుడి దగ్గర నుండి స్కూల్ దగ్గరకు ఐరన్ పైప్స్, మసీదు వీధి నుండి పైగేరి వరకు ఐరన్ పైప్స్, మసీదు వీధి నుండి పై హనుమప్ప గేరి వరకు ఐరన్ పైప్స్, సుంకులమ్మ అవ్వ గుడి మీది నుంచి పీర్ల దేవుళ్ళు వెళ్ళే దారి వరకు ఐరన్ పైప్స్, మసీదు వీధి నుండి చౌడేశ్వరి దేవి గుడి మీదుగా ఊరి బండ వరకు, చౌడేశ్వరి దేవి గుడి ముందు స్కూల్ వెనుక భాగం వీధి వరకు, కొల్లు ఆదెప్ప ఇంటి నుండి గోర్ల ఈరమ్మ ఇంటి వరకు, గొల్లగేరి వీధులు ఈశ్వరుని గుడి నుండి గొల్లగేరి వరకు ఇన్ని రకాలైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ కూడా తాగునీటి సరఫరాకి చాలా చాలా ప్రాబ్లం ఉందని ప్రతి సమావేశంలోనూ చెప్తున్నాను. దయచేసి ఇప్పుడైనా అక్కడ అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత ప్రాబ్లం ఉంది అనేది మీరు పర్యవేక్షించి వీలైనంత త్వరలో ఈ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటూ, జాలవాడి వాళ్ళు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జాలవాడి గ్రామం రాసుకున్న అర్జీ ఏంటంటే, శ్రీ భీమరాయ స్వామి దేవస్థానం వెనుక భాగం ముందు రోడ్డు ఉన్నది. ఆ రోడ్లో చెత్త చెదారం వేస్తున్నారు. అది గుడి లోపలికి వాసన వస్తుంది. గుడికి వచ్చిన భక్తులకు చాలా ఇబ్బందిగా ఉంది. దయ ఉంచి ఈ దుర్వాసనను శుభ్రపరచవలసినదిగా కోరడమైనది. మరియు డ్రైనేజీ కాలువలను మార్చవలసిందిగా. తేరు బజారు రోడ్డు 24 అడుగులు వెడల్పు ఉన్నది. అందులో కొంతమంది ఇండ్లు మరియు కాంపౌండ్లు కట్టి కొనుచున్నారు. అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఇది ఏమి మర్మమో అర్థం కావడం లేదు. రోడ్డుకి ఇరువైపులా కాలువలు నిర్మించి 24 అడుగుల రోడ్లు కావలసిందిగా ప్రజాప్రతినిధులను కోరుచున్నాము. పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు, పంచాయతీ సర్పంచ్లు ఎవరు కూడా ఇటువైపు చూడడం లేదు. దయ ఉంచి అధికారులు స్పందించి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. ఇట్లా జాలవాడి గ్రామ ప్రజలు వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ విషయాల మీద దృష్టి పెట్టి సమస్యల్ని అతి త్వరగా పరిష్కరించాలని కోరుకుంటూ thank you.
కాదు మేడం, జాలవాడు వ్యవహారాలు పనులు ఏం చేయక ఊరికైతుందా? జాలవాడు కాడ ఇప్పుడు దేవాలయం కాడ సరే ఉంది, డ్రైనేజ్ ఉంది, డ్రైనేజ్ కాలువ ఉంది, దేవాలయం వెనక.
చాలా బాగా స్పందిస్తున్నారు. డ్రైనేజ్ కాలువ ఉంది మేడం. డ్రైవర్ వెనక, దేవాలయం వెనక కాలువ ఉంది మేడం, డ్రైన్ కాలువ ఉంది. దాని వెనక చెత్త దండిగుంది. అది ఇప్పుడు ఎన్ని దాదాపు అంటే 10 సంవత్సరాలు పైన అంటే కాదు, అదే మురికి చెత్త వేసి ఇప్పుడు దాన్ని తరలించాలంటే ఊ కాదు మేడం. తరలించాలంటే ఊక మాటలు కాదు అది. అదే రోడ్డు I road అంటే అన్నాము నువ్వు, సరే అది బాగుంది. అది తరలించే వాళ్ళు ముందుకు రావాలా, అప్పుడైతే ఆ దేవాలయం శుభ్రంగా ఉండొచ్చు మేడం.
అవునులేమ్మా, కరెక్టే. అధికారులు చూసుకుంటారులే ఏ రకంగా చెయ్యాలనేది.
అది తరలించడం మాకు కూడా మంచిదే మేడం, మాకు కూడా మంచిదే. అందరు దేవాలయం కాడ గలీజు దొడ్డు కూర్చునడము చాలా చెత్త ఉండదు, గలీజు వాసన వస్తుంది గుడి దగ్గర. దేవాలయంకి వచ్చిన వాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా మా వాళ్ళకి కూడా బాగుండదు. చేయండి మేడం. ఆయన రోడ్డు సుంకులమ్మ ఇది బంగారమ్మ గుడి కాడ నుంచి రోడ్డు ఇంతవరకు రోడ్డు కాలేదు. ఆ రోడ్డు కూడా మాకు చేయండి ఏం మేడం?
చేపిద్దాం. నువ్వు నీ పేరు?
మళ్ళా మన సర్పంచ్ జాలోడు మాది.
జాలవాడ సర్పంచ్. సో
సరే మేడం.
స్టార్ట్ అయినటువంటి కండక్ట్ చేస్తున్నటువంటి ఫస్ట్ మీటింగ్కి హాజరైనటువంటి వేదిక మీద ఉన్న ఎంపీపీ గారికి, ఎండిఓ గారికి, అలాగే అందరి ప్రజాప్రతినిధులకి, వివిధ శాఖల అధికారులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఒక్క విషయం మాత్రం చెప్పకుండా ఉండలేను సార్, ఏమీ అనుకోవద్దు ఎండిఓ గారు. స్థానిక సంస్థలు అనేవి నా దృష్టిలో స్థానిక దేవాలయాలు, స్థానిక ప్రభుత్వాలు. మనకి పార్లమెంట్లో ఎలాగైతే సమావేశాలు జరుగుతాయో, అసెంబ్లీలు మనకి స్టేట్ లెవెల్లో ఎలా జరుగుతాయో అదే రకంగా అదే డిసిప్లిన్తో అదే పంక్చువాలిటీతో మన మండల్స్లో కూడా సమావేశాలు అనేవి నిర్వహించబడాలి. దానికి మనమే నాంది పలకాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని మనం ఆశించకుండా ఖచ్చితంగా పంక్చువాలిటీ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఎప్పుడైతే మనం మీటింగ్స్ నోటీసెస్లో ఏ టైం అయితే ఇచ్చామో ఆ టైంకంతా ఖచ్చితంగా ఎంపీపీ గారు, కోరము, అధికారులు అందరూ వచ్చి ఉండాలి. ఒకవేళ రాకపోతే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అఫ్కోర్స్ వాయిదా వేయాలి. అంతేగాని మనం ఏవో కారణాల చేత దయచేసి పబ్లిక్ టైంని మాత్రం వేస్ట్ చేయడం మంచి పద్ధతి కాదు అని మరొకసారి మీకు గుర్తు చేస్తూ తెలియజేస్తూ ప్లీజ్ don't repeat this. ప్రతిపక్ష నేతగా నా అబ్సెన్స్ ఉన్నా పర్వాలేదు, ఇట్స్ అప్పుడు నా కోసం కూడా ఎవరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రజా ప్రతినిధులు కోరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీటింగ్ స్టార్ట్ చేయడం అనేది మన ఆనవాయితీ, పద్ధతి. We should be role model for others, అది నా అభిప్రాయం. అధికారం అనేది ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు, కానీ మన డిసిప్లిన్ 10 మంది చెప్పుకునే విధంగా ఉండాలి అనేది నా అభిప్రాయం. అయితే రూరల్ వాటర్ సప్లై ఇది చాలా ముఖ్యమైన అంశం.
ఇందాక ఏఈ గారు అన్నట్టు సమ్మర్లో అధిగమించాం అంటున్నాం, కానీ వార్డ్స్లో వాల్స్ సరిగ్గా లేవని ఎంతోమంది రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఇంటికి తండోపతండాలుగా కష్టపడి వేసుకున్నాక మళ్ళీ అవి పోయినాయి. ఇలాంటిది చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. తర్వాత పరిశుభ్రమైన నీళ్లు రావడము, ఇవన్నీ కూడా పూడికతీత. ముఖ్యంగా ఇందాక మీరు అన్నట్టు విజయవాడలో మనకి రీసెంట్గా జరిగినటువంటి ఈ బాధాకరమైన సంఘటనలు చూసి చాలా చలించిపోయాం మనమంతా కూడా. అయితే అవి మన దగ్గర రిపీట్ కాకుండా ఉండాలంటే పొల్యూషన్ లేకుండా ఉండాలి. ఈ ఖచ్చితంగా పూడికతీత అనేది ఇన్ టైంకి చేయడం అనేది ముఖ్యమైన విషయం. మరి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలిసి ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఈ కార్యక్రమాన్ని మనం తప్పకుండా ఇన్ టైంలో జరుపుకోవాలని మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా కూడా తడి చెత్త, పొడి చెత్త ఇవన్నీ నేను ప్రతిసారి చెప్పి చెప్పి నాకే విసుగొచ్చింది. బట్ అట్లీస్ట్ ఇప్పుడు ఇంకో గవర్నమెంట్ వచ్చింది కాబట్టి తప్పకుండా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ గ్రీన్ అంబాసిడర్స్ వ్యవస్థని పేర్లు మార్చో మార్కో ఏదో ఒక రకంగా మళ్ళీ ఇంటింటికి చెత్త తీసుకుని వెళ్ళే ఒక కార్యక్రమాన్ని మళ్ళీ ఖచ్చితంగా తీసుకురావాలి. ఇది పల్లెల్లో చాలా అవసరమైంది అని చెప్పి మేము తప్పకుండా చేస్తాము. దానికి అవసరమైతే ఒక తీర్మానం పెట్టడానికి కూడా మనం అందరూ సహకారంతో, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆరోగ్యంతో దయచేసి ఎవరు చెలగాటాలాడొద్దు. మనం మీటింగ్స్ జరుపుకునేది ఖచ్చితంగా మన సమస్యల్ని తీర్చుకోవడానికి కానీ మనం ఒకరినొకరు దూషించుకోవడానికి కాదు. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకొని ఇక్కడ ఉండే పాత్రికేయుల మిత్రులు కూడా దీని మీద దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో మీరు కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉంటే మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మరి ఈ విషయంలో సెక్రటరీస్ అయితేనేమి, ఎండిఓ గారు అయితేనేమి, ఎంపీపీ గారు అయితేనేమి, మరి ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మనందరికీ తెలుసు, ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత చంద్రన్న బీమా పథకం అనేది కూడా ఇటీవల రిలీజ్ చేయడం జరిగింది. సచివాలయంలోకి వెళ్ళి 3 నెలల నుంచి ఆన్లైన్లో ఇప్పుడు ఓపెన్ అయింది. ఆన్లైన్లో అది కూడా అందరూ దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా గవర్నమెంట్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇది మీ ద్వారా తెలుసుకుంటే బెటర్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంతకు ముందులాగా ఇసుకకి కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఉచిత ఇసుక అనేది చాలా మహత్తరమైన ప్రోగ్రాము. మరి అది కూడా మన కొత్త ప్రభుత్వంలో మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఫ్రీ ఇసుక అని కూడా ఇటీవలే ప్రారంభించడం జరిగింది. మరి ఇవన్నీ విషయాలు కూడా ఈ సూపర్ 6 పథకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎండిఓ గారు తెలియజేస్తారు అని ఆశిస్తూ, అదేవిధంగా ఎన్నికల వరకే రాజకీయాలు కానీ ఎన్నికల తర్వాత అందరూ ఒక్కటే, ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ రాజకీయాలకి అతీతంగా అన్ని పథకాలు అందరికీ అందజేసేలాగా మా వంతు కృషి మేము చేస్తాము. మీ సహాయ సహకారాలు కూడా అందజేయాలి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మేము బాధ్యత తీసుకొని చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అదే గ్రామ పౌరులకు మీరు ఏ విధంగా విలువిచ్చారో ఒకసారి మిమ్మల్ని నేను క్వశ్చన్ చేయాలనుకున్నాను సార్. రీసెంట్గా స్కూల్ ఓపెన్ అయినప్పుడు విద్యా కానుక కిట్లు పంచినప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులను మీరు ఎందుకు పిలవలేదు అనే సందర్భంగా ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా గత ప్రభుత్వంలో పెద్దకడబూరు గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూళ్ళకు మన ప్రియతమ నేత ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు ఎన్ని నిధులు ఇచ్చినారు? దాదాపుగా నాడు నేడు కింద 1,52,00,000 ద్వారా పెద్దకడబూరు జెడ్పీ స్కూల్ని అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా మరి అదనపు గదుల కోసం నాబార్డు కింద అదే కోటి రూపాయలు తెప్పించి దాదాపు 2.5 కోట్లు ఓన్లీ ఒక జెడ్పీ స్కూళ్ళకు ఖర్చు చేసిన మాట వాస్తవమా కాదా? అయితే ప్రభుత్వం మారిన వెంటనే ఈ విషయాలు మీకు గుర్తు రాలేదా? కనీసం ఎమ్మెల్యే కూడా సమాచారం ఇవ్వకుండా, ప్రజాప్రతినిధులు సమాచారం ఇవ్వకుండా మీరు విద్యా కిట్లను ఏ విధంగా పంచుతారని చెప్పి సర్పంచ్ తరపున క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఒక్క పెద్దకడబూరు సర్పంచ్నే కాదు, మండలంలో ఏ సర్పంచ్ అయినా పిలిచారా? మీరు దీనికి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్.